ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission RK Sandeepani Gurukul.
జై Gurudev అండి. ఈరోజు వీడియోలో మాతా భగవతీదేవి శర్మ గారి యొక్క జీవిత చరిత్ర 9వ ఎపిసోడ్ చెప్పుకోబోతున్నాం. అయితే ఈ ఎపిసోడ్లో చెప్పుకోబోయే కొన్ని విషయాలు ఈ రోజు మన దేశంలో ఉన్న పరిస్థితులతో కోయిన్సిడెన్స్ అవుతుంది. 1971లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధ విశేషాలు, జరిగిన చమత్కారాలు మనకు ఈరోజు ఎపిసోడ్లో తెలుస్తాయి. గురువులు ఎప్పుడూ మన భారతదేశానికి ఇలాంటి కష్ట సమయంలో ఎప్పుడూ సహాయం చేస్తారు. కానీ భౌతికంగా మనం వారు చేసే పనులను చూడలేం. మనం మాతాజీ జీవిత చరిత్రలో ఆమె ఎంత శక్తివంతురాలో మనం తెలుసుకున్నాం. ఈ రోజున మన దేశంలో జరిగిన ఈ పెహల్గాం టెర్రరిస్ట్ కాల్పుల దాడి తరువాత మన భారత ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ అటాక్ లో ఇద్దరు నారీమణుల శక్తి ఏమిటో పాకిస్తాన్ మీద జరిపిన ఆపరేషన్ సింధూర్ అటాక్ లో మనం చూసాం. వీరి గురించి దేశమంతా ఎంతో గర్వంగా చెప్పుకుంది. ఈ రోజున మన దేశం రోజురోజుకి శక్తివంతం అవటానికి ముఖ్య కారణం గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చేసిన పంచవీరభద్ర సాధన కారణం. అయితే ఈ రోజు మీకు ఒక సీక్రెట్ చెప్తున్నా. ఇది పబ్లిక్ గా చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, కానీ నాకు చెప్పాలనిపించింది చెప్పేస్తున్నా. గురుదేవులు చేసిన పంచవీరభద్ర సాధనలో రాజకీయానికి సంబంధించిన ఒక వీరభద్రుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. దీనిని బట్టి మన దేశంలో జరిగే ప్రతి మంచి వెనుక మన భారతదేశ హిమాలయ గురువుల హస్తం ఎప్పుడూ ఉంటుంది. ఈ రోజు ఎపిసోడ్లో మాతాజీ జీవిత చరిత్రలో ఎన్నో ఆశ్చర్యకరమైన అద్భుతమైన విషయాలు ఉన్నాయి. దేశభక్తి, గురుభక్తి కలవారు తప్పకుండా ఈ వీడియోను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకుని మాతాజీ యొక్క అనుగ్రహం పొందండి. జై Gurudev, జై హింద్.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे।
లాలయిత్రీ చ పితృవత్ మార్గదర్శిక నమోస్తు గురు సత్తాయే శ్రద్ధా ప్రజ్ఞాయుతాయ చ. వేదమూర్తి తపోనిష్ట పండిత్ శ్రీరామ్ శర్మాచార్య మాతా భగవతీ దేవి గారులకి కోటి కోటి ప్రణామాలు చేస్తూ, మాతాజీ పరమవందనీయ మాతాజీ యొక్క జీవిత చరిత్రలో కొన్ని విశేషమైన అంశాల గురించి మనం గత కొన్ని ప్రవచనాల ద్వారా చెప్పుకున్నాం. ఈవేళ ఒక చాలా ముఖ్యమైనటువంటి ఈనాటి దేశకాల పరిస్థితులకు సమాంతరంగా ఉన్నటువంటి కార్యక్రమాలను గురించిన వ్యవస్థను ఇవాళ మనం చెప్పుకోబోతున్నాం. పోయినసారి చెప్పుకున్నాం, పండిత్ శ్రీరామ్ శర్మాచార్య గురువు గారు హిమాలయాలకు వెళ్ళిపోయినారు. Shantikunj ఆశ్రమ వ్యవస్థని మాతాజీ మెల్లిమెల్లిగా శక్తివంతంగా ప్రాణవంతంగా చేస్తున్నది అని చెప్పుకున్నాం. అంటే హిమాలయాల్లో గురువు గారు హిమాలయ శిఖర పర్వత సానువుల్లో అంతరాళాల్లో ఉన్నటువంటి గుహల్లో అఖండమైనటువంటి తపో సాధనలో లీనమైపోయినారు. ఇక్కడ మాతాజీ దివ్య సాధనా స్థలిగా చెప్పుకోబడినటువంటి Shantikunj లో తన సాధనలో తాను లీనమైపోయినారు. ఇద్దరు ఒకే భావదశలో హృదయపు లోతుల్లో నిరంతరము శక్తి సముపార్జనగా వాళ్ళు ఉండేవారన్నమాట. కఠోరమైన సాధన చేస్తున్నారు. ప్రచండమైనటువంటి ఈ సాధన దేని కొరకు చేస్తున్నారు అంటే, మాతాజీ అయితే సాక్షాత్ Shantikunj భవిష్యత్తు కోసం ఆధ్యాత్మిక ఊర్జ యొక్క గొప్ప అక్షయ కోశాగారంగా Shantikunj ని తీర్చిదిద్దడం కోసంగా ఆవిడ ఆ పనిలో నిమగ్నమై ఉన్నారనమాట. ఇక్కడ ఒక విశేషమైన సంఘటన గురించి చెప్పుకోవాలి మనం. ఏంటి ఆ సంఘటన అంటే, అప్పుడు 1971 1971వ సంవత్సరం విపరీతమైన చలిగా ఉంది. దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. పొరుగు దేశాల వాళ్ళు మన దేశం మీద దురాక్రమణ చేయడం కోసంగా వాళ్ళు అనేక వైపుల నుంచి దాడులు చేయడం మొదలుపెట్టారు. సైన్యం సరిహద్దుల్లో వేరువేరు స్థలాల్లో యుద్ధం చేస్తున్నది. తూర్పు పాకిస్తాన్లో భయంకరమైనటువంటి అమానవీయమైనటువంటి అమానుషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందువల్ల అక్కడ ఉన్నటువంటి ఆ దేశపు జనులు కొంతమంది భారతదేశం వైపు పరిగెత్తుకొని వస్తున్నారు. శరణార్థులుగా మాకు సహాయం చేయమని చెప్పి వాళ్ళు ఆవేదనతో ఈ దేశానికి వస్తున్నారు. వాళ్ళకి సహాయం చేయటం కోసంగా మన దేశం యొక్క వీర జవాన్లు ఎంతో ధైర్యంతో సాహసంతో దీక్షా కంకణం కట్టుకున్నారనమాట. దేశానికి ఇది చాలా చాలా కఠినమైన కాలం. ఇవాళ రోజున మనం ఏ పరిస్థితులు ఎదుర్కొంటున్నామో అదే పరిస్థితుల్ని 1971వ సంవత్సరంలో భారతదేశం చూసిందనమాట. మన దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంతమంది కుటిల రాజనీతి ద్వారా వేరే దేశాలకు లొంగిపోయే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకొక విశేషం ఏంటంటే, ప్రపంచంలోనే పెద్ద శక్తివంతమైన దేశంగా చెప్పబడేటటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అవి శత్రు దేశాలకు సహాయం అందించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇంకో విశేషం ఏంటంటే, అత్యంత శక్తివంతమైనటువంటి 7వ యుద్ధ నౌక సమూహం భారతదేశం వైపుకు దూసుకొస్తుంది. వార్తలు ఆ రోజుల్లో టీవీలు లేవు కదా, కేవలం రేడియోల ద్వారా మాత్రమే అత్యంత ఉత్కంఠతతో జనమంతా ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది అని ఎదురు చూస్తున్నారు. అకస్మాత్తుగా అంటే ప్రపంచం అంతా కూడా ఒక రకమైనటువంటి దిగ్భ్రాంతికి లోనైన పరిస్థితుల్లో ఎటువైపు దేశం, ఏ దేశం గెలుస్తుంది అనేటటువంటి, జయం ఎవరిని వరిస్తుందనే పరిస్థితుల్లో ఆట అనూహ్యమైన రీతిలో మొత్తం తిరగబడిపోయిందనమాట. కొత్త చరిత్ర కాదు, కొత్త ప్రపంచమే రచించబడిందిట. ప్రపంచ చరిత్రలోనే మనం చెప్పుకోదగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన ఏం జరిగిందంటే, మొట్టమొదటిసారిగా 93,000 మంది సైనికులు సైన్యాధిపతితో సహా మోకాళ్ల మీద వంగి ఆత్మసమర్పణ చేసుకున్నారు. ప్రపంచ పటంలో కొత్త రేఖలు గీయబడ్డాయి. ఒక కొత్త దేశానికి నూతన ఆకృతి ఇవ్వడం జరిగింది. మీకు అర్థమైపోయి ఉంటుంది సందర్భం ఏంటో. భారతదేశంలో విజయోత్సవాలు చేసుకున్నారు, బంగ్లాదేశ్ జన్మదినోత్సవం జరుపుకున్నది. ఇది దాని యొక్క కథ. ఎందుకు ఇంత గొప్ప, ఒక్కసారిగా ప్రపంచంలో ఇంత పెద్ద మార్పు ఎట్లా జరిగింది అనేది అందరికీ కూడా అసలు ఊహించని రీతిలో ఏదో భారతదేశంలో ఒక అద్భుతమైన చమత్కారం జరిగింది అనే అనుభూతి మాత్రం అందరికీ వచ్చిందనమాట. 7వ యుద్ధ నౌకల సమూహం ఎట్లా వెనక్కి వెళ్ళింది, ఇంత పెద్ద సంఖ్యలో సైన్యం ఎట్లా ఆత్మసమర్పణ చేసుకుంది, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఒకటే చెప్పుకుంటాం మనం. ఏంటంటే భారతదేశం యొక్క దివ్యశక్తుల చమత్కారము అని మాత్రమే మనం చెప్పుకోగలుగుతాం అన్నమాట. ఈ పరిస్థితులు ఇట్లా ఉన్నప్పుడు మనకు తెలుసు కదా, హరిద్వార్లో అప్పటికి బ్రహ్మవర్చస్సు, ఇప్పుడు బ్రహ్మవర్చస్సు సంస్థానంలో ఒక వరిష్ఠ కార్యకర్తగా చెప్పబడేటటువంటి డాక్టర్ అమల్ కుమార్ దత్తా అనే పరిజనుడు మాతాజీ దగ్గరికి వచ్చి, మాతాజీ మీరు ఇది విన్నారా, భారతదేశము యుద్ధంలో గెలిచింది అన్నారు. మాతాజీ చాలా మెల్లిగా జవాబు, అవును నాయన విన్నాను, కానీ చూశాను కూడా అని చెప్పారన్నమాట. ఆయన కొంచెం కంగారు వచ్చేసింది, ఆశ్చర్యపడ్డారు. వినడం అంటే వింటాము, చూడడం ఎట్లా ఏంటి పట్టుబట్టాడు. ఏంది మాతాజీ, ఏంటి, ఏం జరిగింది, ఎట్లా చెప్పిందంటే అప్పుడు మాతాజీ చెప్పుకొచ్చారనమాట. ఇప్పుడు జరిగిన యుద్ధం రెండు రకాలుగా జరిగింది నాయన. మన సైనికులు యుద్ధంలో భౌతికంగా విశిష్టమైనటువంటి ధైర్య సాహసాలు చూపించారు. అద్భుతమైనటువంటి యుద్ధ ప్రతిభతో వాళ్ళు మన దేశానికి విజయాన్ని సాధించారు. అంతేకాకుండా ఈ దెబ్బలాటలో, ఈ యుద్ధంలో హిమాలయాల్లో ఉన్నటువంటి ఋషి సత్తా కూడా బ్రహ్మాండంగా పాలుపంచుకుంది. అందులో గురువు గారు చాలా కీలకమైనటువంటి పాత్ర చాలా ముఖ్యమైన పాత్రను నిర్వహించారు. తన తపశ్శక్తితోటి శత్రువుల యొక్క కుటిల రాజనీతిని ముక్కలు ముక్కలు చేసి పారేశారు. ఇదంతా నేను స్వయంగా ప్రత్యక్షంగా నా కళ్ళతో నేనే చూశాను అని మాతాజీ చాలా స్పష్టంగా జవాబు చెప్పారు. తర్వాత కొన్నాళ్ళకి కొన్ని విషయాలు కూర్చున్నప్పుడు చెప్పుకుంటుంటాం కదా, అదేవిధంగా మాతాజీ ఇంకొక చోట ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు పిల్లల పట్ల ఎంతో వాత్సల్యంతో తను ఏం చెప్పారు, పాత పాత జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ ఇట్లా చెప్పారనమాట. ఏమంటే, నాయనా గురుదేవులు 1971లో హిమాలయాలకు వెళ్ళారు కదా, అప్పుడు ఇంకా ఆయన రారు అనేటటువంటి కృత నిశ్చయంతోనే వెళ్ళడం జరిగింది. అదే అందరూ కూడా అనుకున్నారు. అయితే బంగ్లాదేశ్ యుద్ధం జరిగిన తర్వాత కూడా ఆయన అదే ఉద్దేశంతోనే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మీకు ఇక్కడ విషయం చెప్పాలి. ఏంటంటే, మాతాజీకి వచ్చే ఉత్తరాల్లో కానీ ఎవరైనా వచ్చి కలిసినా కూడా, గురూజీ ఎప్పుడు వస్తారు, మాతాజీ ఎప్పుడు మమ్మల్ని కలుస్తారు, వారిని ఎప్పుడు మేము చూడగలుగుతామని చెప్పి ఎంతో ఆవేదనతో ఎంతో ఆశతోటి వాళ్ళు బాధాతప్త హృదయంతో నన్ను అడుగుతున్నారు. ఇక్కడ వీళ్ళందరూ నా కష్టాల గురించి కాదు కానీ ఈ పిల్లల యొక్క బాధను నేను భరించలేకపోయినాను, వాళ్ళ దుఃఖాన్ని నేను చూడలేకపోయినాను, ఎందుకంటే నేను అమ్మను కదా. అందుకని ఒకరోజు ధ్యానం చేస్తున్నాను గురుదేవుల గురించి. అంతఃకరణలో అంటే విశేషమైనటువంటి హృదయపు లోతుల్లో ఉన్నటువంటి అంతఃకరణ పిలుపులతోటి గురుదేవులకి ఒక పెద్ద నా యొక్క ప్రార్థనను వేడుకొలుపును ఇచ్చానమాట. ఆమె హృదయంలో వచ్చినటువంటి ఆ పెద్ద కేక అనుకోండి, అది విన్నారు గురువు గారు, నన్ను సరిగ్గా అర్థం చేసుకున్నారు. తిరిగి వచ్చారు, నా ప్రార్థన స్వీకరించి తమ యొక్క ప్రణాళికను మార్చుకున్నారు. తిరిగి వచ్చిన తర్వాత గురుదేవులు అన్నిటికంటే ముందరగా సుదూరాల్లో ఉన్నటువంటి మన ప్రవాసీ భారతీయులు ముఖ్యంగా అక్కడికి వెళ్ళారు. ఎక్కడికి పరిజనులు పిలిచారు, ఆఫ్రికా దేశానికి వెళ్ళారు. అయితే 1972లో గురుదేవులు ఈ యాత్రను ఓడ ప్రయాణం ద్వారా చేసి అక్కడ పరిజనులను కలిసి వాళ్ళకు కావలసినటువంటి సందేశాలను ఇచ్చి వాళ్ళకు ఎంతో ఓదార్పునిచ్చి వాళ్ళని అనునయించి వచ్చారు అని చెప్పారు. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన సంఘటన చెప్తాను నేను. ఏంటంటే 1973 నుంచి 5 రోజుల పాటు ప్రాణ ప్రత్యావర్తన శిబిరాలను జరిపారు మొట్టమొదటిసారిగా. గురుదేవులు అప్పుడు Shantikunj లోనే ఉన్నారు. మొదటి శిబిరం జరుగుతున్నది. పరిజనులు చాలా చాలామంది సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ ప్రాణ ప్రత్యావర్తన శిబిరంలో పాల్గొన్నారు. ఈ సమయంలోనే మన మాస్టర్ గారు పూజ్యశ్రీ శ్రీరామకృష్ణ మాస్టర్ కూడా ఈ ప్రాణ ప్రత్యావర్తన శిబిరంలో పాల్గొనడం జరిగింది. అంటే ఇది విడతల వారీగా జరిగింది. ఒక ప్రత్యావర్తన శిబిరంలో మాస్టర్ గారు కూడా ఉన్నారు.
ఇక్కడ అసలు ప్రాణ ప్రత్యావర్తన అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, ఆ సాధనలో ఉన్నటువంటి విశేషం ఏంటి అనే దాని గురించి ఒక 2 నిమిషాలు చెప్పుకుందాం. ఏంటంటే ఈ ప్రాణ ప్రత్యావర్తన శిబిరం ఒక విచిత్రంగా జరుగుతుంది. ఏంటంటే సాధకులు 5 రోజులలో ఏకాంతంగా ఉండాలి, ఎవరిని కలవడానికి లేదు. గురుదేవుల ద్వారా చెప్పబడేటటువంటి అనేక సరళమైనవే కానీ అత్యంత ప్రభావవంతమైనటువంటి సాధనలు గురుదేవుల చేత ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఆ సాధనలు ఈ 5 రోజుల పాటు ఏకాంతంలో ఉండి చేయాలి. ఎందుకు ఈ సాధన చేయిస్తున్నారు అంటే దీని ఉద్దేశం ఏంటంటే సాధకుల ప్రాణాల్ని ఉచ్చస్తరీయ ఆధ్యాత్మిక తత్వాలను గ్రహించే విధంగా చేయటానికి, ఆ ఆత్మను బాగా సమర్థవంతం చేయడం కోసంగా ఆధ్యాత్మిక శక్తిని గ్రహించగలిగే ఉచ్చస్తరీయ ప్రాణాలను ఇవ్వడానికిగా ఈ సాధన వాళ్ళు ఉద్దేశంతో చేయించేవాళ్ళు అనమాట. తద్వారా ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే గురుదేవుల మహాప్రాణాలతోటి ఒక అత్యల్ప అంశాన్ని వీళ్ళు గ్రహించి దాన్ని ధారణ చేయడంలో వీళ్ళు సమర్థులవుతారు. ప్రాణ ప్రత్యావర్తన అంటే ప్రాణంలో కొంత భాగాన్ని శిష్యుడికి అనుగ్రహించడమే ప్రాణ ప్రత్యావర్తన. అది సమర్థులైన వాళ్ళకి, అర్హత కలిగిన వాళ్ళకి, పాత్రత కలిగిన వాళ్ళకి, సమర్పణ కలిగిన వాళ్ళకి మాత్రమే గురువులు ఇలాంటి ప్రక్రియను అందిస్తారు. అంతేగాని అస్తమస్తక న్యాయము, ప్రాణ ప్రత్యవర్తన చేస్తున్నాను ఇలాంటి రకరకాలైనటువంటి అవేవి ఉండవు. చాలా ఇది ఒక ఉచ్చస్థరీయమైనటువంటి గురు శిష్యుల మధ్య ఉండే అనుబంధాన్ని గురించి చెప్పారనమాట. ఈ సాధనలో ప్రతి సాధకుడు కూడా గురుదేవుల దగ్గర వచ్చి కూర్చోవటం, ఎవరి పాటికి వాళ్ళు వంట ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క రోజు ఉంటుందట. ఇది మాస్టర్ చెప్పారు. వచ్చి కూర్చోవటం, తను చేస్తున్న సాధన గురించి చెప్పుకోవడం, సమస్యల గురించి చెప్పుకోవడం, అనుమానాల గురించి కూడా చెప్పుకోవడం, సాధనలు ఎలా చేయాలి అనేటటువంటి విషయాల్లో సలహాలను తీసుకోవడానికి గురుదేవుల దగ్గర కొంతసేపు గురుదేవుల దగ్గర ఆయన సమక్షంలో కూర్చుంటారు. అంటే గురువుల సమక్షంలో ఉండేటటువంటి శక్తి పుంజము, ఆయామము, దివ్యత్వము చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువుల సమక్షంలో ఉండేటటువంటి ఆరాను మనం ప్రతిగ్రహించడం కోసంగా కాసేపు గురుదేవులు అక్కడ కూర్చోబెట్టుకుంటారన్నమాట. ఈ సాధనలో అత్యంత సరళమైనటువంటి సాత్వికమైనటువంటి భోజనం, అందులోనూ అది ఔషధీ కల్పం ద్వారా మాతాజీ యొక్క ప్రాణసుధను కలిపి, అంతేకాకుండా ఆ అమ్మ యొక్క తపస్సు యొక్క అంశను కూడా అందులో పెట్టి మాతాజీ వాళ్లకు భోజనం ఇచ్చేదన్నమాట. ఈ ప్రాణ ప్రత్యావర్తన శిబిరాన్ని గురించి మాస్టారు ఒకసారి ఒక విశేషమైన సంఘటన చెప్పారు.
సాధన చేసుకునే సమయంలో గురుదేవుల దగ్గర ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు ఆయన సమక్షంలో కూర్చొని, చెప్పాను కదా, ఆ విధమైన అనుమానాలు, సాధనలో ఉండేటటువంటి ఉచ్చస్థరీయ సాధనలు ఎలా చేయాలి, ఎవరి యొక్క శక్తిని బట్టి వాళ్ళు అడుగుతుండేవాళ్ళు. ఒకరోజు అక్కడ ఏం చెప్పారంటే, మాస్టర్ అక్కడ కొన్ని పేపర్స్ ఉన్నాయి, పెన్ను పేపరు ప్యాడ్ ఉండేది. గురుదేవులు అన్నారట, రామకృష్ణ నువ్వు ఏం పాపాలు చేసావో రాయి, నీకేం కావాలో కోరికలు కూడా రాయి అని చెప్పి అన్నారు. అని అంతలోనే నువ్వు కూర్చున్న వాళ్ళు ఉన్నట్టుండి లేచి పక్క గదిలోకి వెళ్ళారట. సరే, మాస్టర్ గారు రాస్తున్నారట. గురువుగారు రావడానికి కొంచెం కొంచెం ఆలస్యమైంది. మాస్టర్ రాస్తున్నారు రాస్తున్నారు రాస్తున్నారు. ఎన్ని పేజీలు రాశారంటే చాలా పేజీలు రాశారనమాట. రాసి అంతా మా గురువుగారి కోసం ఎదురు చూస్తున్నారు. సరే, కొద్దిసేపటికి గురువుగారు వచ్చారు. గురువుగారు వచ్చి కూర్చొని, ఏం రామకృష్ణ రాసావా అన్నట్టు. రాశాను గురువుగారు అన్న. ఏంటి మీ గురువుగారు వచ్చారా అన్నట్టు. అంటే మీ గురువుగారు అంటే గురువుగారు గురువుగారు ఎవరు? దాదా గురు. మీ గురువుగారు వచ్చారా అని మాస్టర్ అడిగారట. నువ్వు చూసావా అన్నట్టు గురువుగారు. చూశాను, అదృష్టవంతుడివి అన్నట్టు మా గురువుగారు. అంటే ఆ సమయంలో శ్రీరామ శర్మ ఆచార్య గురువు గారితో మాట్లాడటానికి హిమాలయాల పర్వత స్థానంలో ఉన్నటువంటి దాదా గురుదేవులు విశేష కార్యక్రమాలను చర్చించడం కోసం వచ్చుంటారు అని మాస్టర్ తర్వాత మాకు చెప్పారనమాట. సరే, ఇది అయిపోయింది కదా. మాస్టర్ దగ్గర చేతిలో ఉన్న పేపర్స్ మాస్టర్ గురుదేవులకి ఇచ్చారట. ఆ ప్యాడ్ తీసుకున్నారట, ఒక రెడ్ ఇంక్ పెన్ను తీసుకున్నారట గురువుగారు. అన్నీ చదువుతున్నారట. చదివి కొన్ని కొన్ని అంశాల దగ్గర వచ్చినప్పటికీ రెడ్ ఇంక్తో వాటన్నిటిని రౌండప్ చేశారట. రౌండప్ చేస్తే మాస్టర్ చూస్తున్నారట. చూస్తూ, ఏంటి రామకృష్ణ, ఇవి పూర్వజన్మల్లో ఎప్పుడో చేసినవి కూడా రాయమన్నానా నేను, ఈ పాపాల గురించి రాశావు అన్నాడు. అది మీకు అర్థమై ఉంటుంది. అవును గురువుగారు, పాపం పాపమే, ఏ జన్మలో చేసినా ఆ పాపం అనేది పాపమే కదా, అది కూడా రాశాను అన్నట్టు. గురువుగారు నవ్వారట. అంటే గురుదేవుల సమక్షంలో మాస్టర్ గారికి ఆ గత జన్మల యొక్క అనేక విశేషాలన్నీ కూడా ఆ స్మృతి పథంలోకి వచ్చినవి అని చెప్పడానికి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. మాస్టర్తో ఎట్లా గుర్తొచ్చినాయి మాస్టర్ అనేదాన్ని, అంతే అనేవారు నవ్వుతూ. కాబట్టి అట్లా గురువుగారు దగ్గర ప్రాణప్రత్యావర్తన సమయంలో 1973లో మాస్టర్ కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రజ్ఞ, అప్పుడే గురుదేవుల యొక్క మానసపుత్రుడు, ప్రజ్ఞాపుత్రుడు అనేటటువంటి రెండు అంశాలు మాస్టారికి జోడైనాయి అన్నమాట. సరే, ఈ విధంగా మొదలుపెట్టినటువంటి ప్రాణ ప్రత్యావర్తన శిబిరాలతో పాటు ఆ 10 సంవత్సరాల్లో వ్యవధిలో Shantikunj లో రకరకాలైనటువంటి సాధనా సత్రాలు నిర్వహించబడ్డాయి. మాతాజీ సర్వసిద్ధిధాత్రి. ఇంకా కొన్ని విషయాలు చెప్పారు. తన యొక్క సాధనతోటి ఆ Shantikunj మొత్తం Shantikunj ఒకటే కాదు, వాళ్ళ యొక్క కార్యక్షేత్రం చాలా సువిశాలమైందనమాట. ఈ అవధిలోనే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, సాధనా శిబిరాలు జరిగి ఎంతో విశేషమైనటువంటి పేరు ఇది వచ్చేసింది అనమాట Shantikunj. దీనినే మనం ఈ అవధిని మనం Shantikunj యొక్క స్వర్ణిమ కాలంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు పని పెరిగిపోయింది, పని భారం బాగా పెరిగిపోయింది, తర్వాత సాధకులు పెరిగారు, వ్యవస్థ పెరిగింది, సాధనలు పెరిగినాయి, సాధనా సత్రాలు పెరిగిపోయినాయి, కార్యక్రమాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు రావడం జరిగింది. అది 1978వ సంవత్సరం. పని యొక్క భారం ఎక్కువైపోవడం వల్ల మాతాజీకి సహకరించడానికి శైలాదీది, డాక్టర్ ప్రణవ్ పాండ్యాలు Shantikunj రావడం జరిగిందనమాట. ఆ సందర్భంలోనే సైంటిఫిక్ రిలీజియన్ అంటే ఆధ్యాత్మిక యొక్క వైజ్ఞానిక ఆయామాన్ని ప్రతిష్ఠించడం కోసంగా బ్రహ్మవర్చస్వ సంస్థను కూడా అప్పుడే ఆ సమయంలోనే అక్కడ స్థాపించారు. మీరు చూసుంటారు, గంగ ఒడ్డులో ఉంటుంది. Shantikunj కి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఈ బ్రహ్మవర్చస్వ సంస్థానం 3 ఆయామాల్లో ఉంటుంది. కిందంతా కూడా 24 శక్తిపీఠాలు ఉంటాయి. తర్వాత లైబ్రరీ, తర్వాత సైన్స్ ల్యాబొరేటరీస్ అట్లా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి దాని గురించి. సరే, ఈ విధంగా Shantikunj దినదినాభివృద్ధి జరుగుతున్నది. ఈ సందర్భంలోనే గురుదేవులు ఒక కొత్త అభియానాన్ని మొదలుపెట్టారు. ఏంటంటే మాతాజీ అంటే ఆదిశక్తి జగదమ్మను యుగశక్తిగా ప్రతిష్ఠించాలని పరమ పూజ్య గురుదేవులు ఒక కొత్త అభియానాన్ని మొదలుపెట్టారు. ఇంకా యుగ నిర్మాణ యోజన మిషన్, ఈ మిషన్ మొత్తం కూడా మాతాజీ ద్వారా సంచాలితమవుతోంది అనే విషయాన్ని కూడా గురువుగారు ప్రకటించారనమాట. దీన్ని ముందుకు నడిపించడానికి గురువుగారు కేవలం Shantikunj ఆశ్రమంలోనే లేరు, దేశమంతా, సంపూర్ణ భారతదేశమంతా కూడా అసంఖ్యాకమైన రీతిలో యాత్రలు చేశారు. ఎన్నుకోబడినటువంటి అనేక పవిత్ర తీర్థ స్థలాలలో 24 శక్తిపీఠాలు స్థాపించారు. ఆ సంఖ్య ఇంకా పెరిగిందనుకోండి. గురుదేవులు ఈ విధంగా సుదీర్ఘమైనటువంటి తీర్థయాత్రలు చేయటం, సాధనా శిబిరాలు పెట్టడం, ప్రజ్ఞాపీఠ శక్తిపీఠాలు స్థాపించే క్రమంలో ఆశ్రమం అంటే మిషన్ యొక్క కార్యక్రమాలు, Shantikunj యొక్క సంపూర్ణ సంచాలన విభాగాన్ని మొత్తం కూడా మాతాజీయే బాధ్యత తీసుకొని కార్యక్రమాలను అత్యంత శక్తివంతంగా, సమర్థవంతంగా చేస్తున్నారు. ఈ విధంగా మాతాజీ యొక్క సంపూర్ణమైనటువంటి శక్తి స్వరూపాన్ని ఇక్కడ మనం ఒక రకంగా చూసాము. ఈనాడున్న దేశకాల పరిస్థితుల్లో కూడా భారతదేశం ఎటు వెళ్తోంది, ఇప్పుడున్నటువంటి ఈ యుద్ధ వాతావరణం ఎటువంటి మార్పులు తీసుకొస్తారు గురుదేవులు అంటే హిమాలయాల్లో ఉన్నటువంటి ఋషి సంతతి పరమ గురువుల యొక్క ప్రణాళిక అంతా కూడా దీనికి ఒక సుదృఢమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా అనేక రకాలుగా గురుదేవుల అనుగ్రహ ఆశీస్సులు, మాతాజీ యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై Gurudev. మీ అందరికీ కూడా స్వస్తి. Thank you very much.